ఈ నెల ఇరవై నాలుగున వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో సాయంత్రం ఆరు గంటలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్"బుద్ధునితో నా ప్రయాణం" నాటక ప్రదర్శన ప్రారంభమవుతుందని దళిత గిరిజన ప్రజా సంఘాల నాయకుడు మర్రి బాబ్జీ అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుద్ధిజం స్వీకరించడానికి గల కారణాలను సహేతుకంగా వివరించే "బుద్ధునితో నా ప్రయాణం" తెలుగు నాటక ప్రదర్శన ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో జరుగుతుందని దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకుడు మర్రి బాబ్జీ చెప్పారు. అంబేద్కర్ భవన్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగపూర్లో అంబేద్కర్ బుద్ధిజం స్వీకరించి తద్వారా దేశంలో అధిక శాతం నివసించే పేద దళిత గిరిజన ప్రజలకు మార్గదర్శనం చేశారని తెలిపారు. ఈ దేశానికి బుద్ధిజం శరణ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా చెప్పారని మర్రి బాబ్జీ వివరించారు. బుద్ధిజం స్వీకరించిన క్రమంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు కలిగిన అనుభవాలు, అనుభూతిని "బుద్ధునితో నా ప్రయాణం" నాటకంలో విపులంగా చర్చించారని ఆయన చెప్పారు. అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ బ్యానర్పై దళిత గిరిజన ప్రజా సంఘాల తరపున ఈ నాటక ప్రదర్శన నిర్వహిస్తున్నామని మర్రి బాబ్జీ చెప్పారు. కుటుంబ సమేతంగా అందరూ హాజరై నాటక ప్రదర్శన తిలకించాలని ఆయన కోరారు. సమావేశంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కాశీ నవీన్ కుమార్, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు, స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు, దళిత నాయకులు కోరుకొండ చిరంజీవి, బీఎస్పీ నాయకుడు ఇసుకపట్ల రాంబాబు, బద్దే జార్జ్ ఆంటోనీ, బీఎస్పీ నాయకుడు పట్నాల విజయ్ కుమార్, దారా యేసురత్నం, సిహెచ్ కూర్మయ్య, జంగా సుబ్బారావు, సోమభక్తుల విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.